రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న టీబీవీపీ ఆసుపత్రుల శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ సిబ్బందికి మూడు నెలలుగా జీతాలు చెల్లించకపోవడం శోచనీయం. రోగులకు సేవలు అందించడంలో ఎంతో ముఖ్య పాత్ర పోషించే ఫ్రంట్ లైన్ వర్కర్లను వేతనాలు ఇవ్వక నడి రోడ్డు మీదకు తీసుకువచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కింది. నెల జీతం మీదనే పిల్లల చదువులు, ఇంటి కిరాయిలు చెల్లించే కార్మికులు జీతాలు అందక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. టెండర్ ప్రకారం జీతాలు ఇవ్వకుండా, పీఎఫ్ డబ్బులు జమ చేయకుండా కాంట్రాక్టర్లు వ్యవహరిస్తుంటే ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవటం లేదు అని ప్రశ్నించిన బీఆర్ఎస్. ఫ్రంట్ లైన్ కార్మికులకు ఇంత అన్యాయం జరుగుతుంటే ప్రభుత్వంలో కదలిక లేకపోవడం సిగ్గుచేటు. ఒకటో తేదీన వేతనాలు ఇస్తున్నట్లు ప్రచారం చేసుకుంటున్న ముఖ్యమంత్రి revanth reddy ఈ చిరు ఉద్యోగుల ఆవేదన కనిపించడం లేదా అని ప్రశ్నించిన బీఆర్ఎస్. పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని, ప్రతి నెల సకాలంలో జీతాలు ఇవ్వాలని, కాంట్రాక్టర్లు వేతనాల్లో కోత పెట్టకుండా నివారించాలని బీఆర్ఎస్ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.
తెలంగాణ మెడికల్ యూనియన్ వర్ధిల్లాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. జిందాబాద్, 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 ఏఐటీయూసీ జిందాబాద్, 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 ఏఐటీయూసీ జిందాబాద్. ఆవాజ్ దో, అమేకే, ఆవాజ్ దో, అమేకే. కైసా లడెంగే, మిల్కే లడెంగే, కైసా లడెంగే, మిల్కే లడెంగే. జీతాలు వెంటనే, అమలు చేయాలి. జీతాలు వెంటనే. తెలంగాణ వర్ధిల్లాలి, తెలంగాణ మెడికల్ యూనియన్ వర్ధిల్లాలి, ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి, ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి. జిందాబాద్, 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 ఏఐటీయూసీ జిందాబాద్, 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 ఏఐటీయూసీ జిందాబాద్. ఆవాజ్ దో, అమేకే, ఆవాజ్ దో, అమేకే. కైసా లడెంగే, మిల్కే లడెంగే, కైసా లడెంగే. మిల్కే లడెంగే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.